సోదరులారా, మనం మన సమాజంలో చూస్తున్నాం, తరతరాల నుండి మానవుల యొక్క హృదయాల్లో పేరుకుపోయినటువంటి విషయం ఏమిటంటే అనైక్యత. వాళ్ళు హిందువులండి, వీళ్ళు ముస్లింలండి, వాళ్ళు క్రైస్తవులండి, వాళ్ళు వేరు మేము వేరు అనేటటువంటి ఈ భావన కలిగి ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే మనం వేరు వేరు ఎంత మాత్రం కాదండి. మనమందరము మనుషులము, మానవులము, మనది మానవ జాతి. కానీ ప్రజలు ఈ విషయాన్ని గ్రహించకపోవడం వల్లే వాళ్ళు వేరు మేము వేరు అని చెప్పి విడివిడిగా విడిపోయారు. విడిపోవడమే కాకుండా ఒకరి మీద ఒకరు పగ ద్వేషం పెంచుకుంటున్నారు. కానీ మనలో ఉన్నటువంటి సంబంధం ఏంటన్నది చాలామందికి తెలియదండి. అతను చదువుకున్న వ్యక్తి అయినా సరే, చదువు రానటువంటి వ్యక్తి అయినా సరే, ఈ మానవుల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటన్నది చాలా మందికి తెలియదండి. మీకు మాకు ఏం సంబంధం అండి, మీరు ముస్లింలు, మేము హిందువులము, వాళ్ళు క్రైస్తవులు అని అనుకుంటున్నారు. కానీ మనలో ఒక మంచి సంబంధం ఉంది, మంచి రిలేషన్ ఉంది. కానీ ఆ సంబంధం ఏంటన్నది మనం తెలుసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి అనైక్యత, మన మధ్య ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ దూరం అవుతాయి. మనమందరము ఒకటవుతాము, ఏక తాటిపైకి వస్తాము. మనలో ఉన్నటువంటి సంబంధం ఏంటన్నది ఒకవేళ మన దగ్గర ఉన్నటువంటి ధార్మిక గ్రంథాలను చదివి చూసినట్లయితే ఖురాన్లో చూడండి, మానవుల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటన్నది స్పష్టంగా తెలియజేస్తుంది. ఖురాన్లో సూరే హుజరాత్ నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వాక్యంలో చూడండి, సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా, ఆ దైవం తెలియజేస్తున్నాడు, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా. మానవులంటే ఎవరండి? కేవలం ముస్లింలేనా? కాదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల యాభై కోట్ల జనాభాను ఉద్దేశించి ఓ మానవులారా, ఇన్నా ఖలక్నాకుం నేను మీ అందరినీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి పుట్టించాను. మీరందరూ పరస్పరం అన్నదమ్ములు, సహోదరులు, మీరందరూ ఒకే జంట సంతానము. వజఅల్నకుం షూబ వ ఖబాయిల లితారఫు ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. నేను మిమ్మల్ని జాతులుగాను తెగలుగాను చేశాను. ఎందుకు? లితారఫు, మీరు ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మాత్రమే. వీళ్ళు అరబ్బు వాసులండి, వీళ్ళు ఇంగ్లాండ్ వాసులండి, వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళండి అని ఇలా కేవలం ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మాత్రమే కానీ మీరు ద్వేషించుకోవడానికి, కొట్లాడుకోవడానికి కాదు. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. గుర్తించుకోండి, మీలో అందరికంటే దైవం దృష్టిలో, అల్లా దృష్టిలో గొప్పవాడు ఎవరంటే అల్లాహకు భయపడుతూ ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవితం గడిపేటటువంటి వ్యక్తి మాత్రమే అల్లా దృష్టిలో గొప్పవాడు అని చెప్పడం జరిగింది. చూడండి, ఈ వాక్యం వెలుగులో మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ, వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా, వారు ఏ దేశానికి ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా సరే సమస్త మానవాళి ఆది దంపతులైనటువంటి ఆదమహవ సంతానమే. ఒకే తల్లిదండ్రుల రక్తాన్ని పంచుకొని పుట్టారు, పరస్పర సోదరులని ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. కానీ ఈరోజు ప్రజలు ఈ సత్యాన్ని గ్రహించకపోవడం వల్లే వాళ్ళు ముస్లింలండి, వాళ్ళు వేరు, మేము హిందువులమండి, మేము వేరు, వాళ్ళు వేరు, మేము వేరని ముక్కలు ముక్కలుగా విడిపోయారు. కానీ మనలో ఉన్నటువంటి సంబంధం రక్త సంబంధం. ఎవరికైనా రక్తం ఎక్కించాలి అని డాక్టర్ అన్నప్పుడు, బాబు నువ్వు హిందువు కాబట్టి తొందరగా హిందువుల రక్తం తెచ్చుకో అని ఈ విధంగా ఏ డాక్టర్ అన్నా అంటాడండి? ఒకవేళ ఎవరైనా రక్తం ఇస్తాను అని ముందుకు వస్తే, బాబు నీ కులం ఏంటి, నీ మతం ఏంటి అని అడుగుతాడండి? అడగడు. ఏం చేస్తాడు? బ్లడ్ టెస్ట్ చేస్తాడు, మ్యాచ్ అయిందనుకోండి ఎక్కిస్తాడు. ఇప్పుడు చూడండి, మనలో ఉన్నటువంటి సంబంధం రక్త సంబంధం. ఈ విషయము కేవలం ఖురాన్లోనే కాదు, వేదాల్లో, పురాణాల్లో, ఉపనిషత్తుల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దురాదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే ఈరోజు ప్రజలు గ్రంథాల్ని చదవట్లేదు.
న్యూస్ పేపర్ చదవడానికి టైం ఉంది, టీవీ చూడడానికి టైం ఉంది, క్రికెట్ చూడడానికి టైం ఉంది. కానీ గ్రంథాలు ఏవైతే ధార్మిక గ్రంథాలు అంటున్నారో ఆ గ్రంథాల్ని చదవడానికి టైం లేదు. అందుకే ఈరోజు ప్రజలు విడిపోతున్నారు, విరోధాలు పెంచుకుంటున్నారు. ఈరోజు సమాజంలో అశాంతి ఉందంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇదే, ధార్మిక గ్రంథాలను చదవకపోవడం వల్లే. మనం హైందవ మత గ్రంథాల్ని పరిశీలించి చూసినట్లయితే, చదివినట్లయితే భవిష్య పురాణం మూడవ అధ్యాయము ఎనిమిదవ మంత్రంలో చూడండి, ఆగమో నమా పురుష పత్ని హవ్వావతి తదహ. ఇది ఏ భాష అండి? సంస్కృత భాష. దీని యొక్క అర్థం ఏంటండి? ఆగమో నమః పురుష పత్ని హవ్వావతి తదహ. ఆదము అనేటటువంటి వ్యక్తికి హవ్వ అనేటటువంటి స్త్రీ భార్య అయి ఉంటుంది. సమస్త మానవాళి ఆ ఆదము హవ్వ సంతానమే, ఒకే జంట సంతానము అని చెప్పడం జరిగింది. మరియు ఆరణ్యక ఉపనిషత్తులో చూడండి, స్త్రీయ పూర్వత ఏవతాగం నమ భవత్వతో మనుష్యా జయంతః. సృష్టికర్త అయినటువంటి ఆ దైవం మొట్టమొదట ఒక స్త్రీ పురుషుల జంటను సృష్టించాడు. సమస్త మానవాళి ఆ జంట నుండే ఉనికిలోకి వచ్చారు అని చెప్పడం జరిగింది. గ్రంథాల యొక్క పరిజ్ఞానం లేకపోవడం వల్లే, గ్రంథాలను చదవకపోవడం వల్లే వాళ్ళు వేరు మేము వేరు అని అనుకుంటున్నాము. కొంతమంది ముస్లింలు కూడా ఈ విషయం తెలియక ఉను అలగ హై భయ్, ఉను గైరా హై భయ్ అంటున్నారు. కాదు, మనం ఒకే తల్లిదండ్రుల రక్తాన్ని పంచుకొని పుట్టాము, మనమందరము రక్త సంబంధికులము. ఈ విషయాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఇన్షాల్లా ఈ సమాజంలో ఉన్నటువంటి అపోహ ఏదైతే ఉందో, వాళ్ళు వేరు మేము వేరు అనేటటువంటి అపోహ దూరం అవుతుంది. అప్పుడు మనలో మంచి స్నేహభావము, ప్రేమాభావం ఏర్పడుతుంది. అప్పుడు మన సమాజంలో ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సోదరులారా, ఈ విషయాన్ని తెలుసుకునేటటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని మన అందరికీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించుగాక.